హాయ్ హలో ఫ్రెండ్స్, ఇంకా మా ఊర్లో ఆల్రెడీ ముగ్గుల పోటీ జరిగిందని ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను అనమాట, మెలికల ముగ్గు. ఇప్పుడు వచ్చేసి రంగోలీ అనమాట. ఓన్లీ కలర్స్ యూస్ చేయాలి. ఇగోండి చూడండి ఎంత బాగా వేశారు, చాలా బాగా వేశారు. ఇంకా చాలా లెంత్ అయిపోతుంది వీడియో, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో పాస్ చేశాను అనమాట. సో ఇదిగోండి చాలా చాలా బాగున్నాయి అని చెప్పుకోవచ్చు. ఇంకా చాలా అంటే స్టేడియం కాబట్టి ఇంకా చాలామంది పార్టిసిపేషన్ చేయొచ్చు. ప్రైజెస్ కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఫ్రిడ్జ్ ఇచ్చారు, సెకండ్ ప్రైజ్ డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. థర్డ్ ప్రైజ్ వచ్చేసి అంత ఐడియా లేదనమాట. సో చూడండి ఎంత బాగా వేశారో వెంకటేశ్వర స్వామి. ఇది ఈ వెంకటేశ్వర స్వామి ముగ్గు వచ్చేసి ఫస్ట్ సెకండ్ వచ్చింది, ఫస్ట్ వచ్చినట్టుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి చూడండి, 5 కన్సిడరేషన్ ప్రైజెస్ కూడా ఇచ్చారు ఐదుగురికి. సో వాళ్ళకి వచ్చేసి వాటర్ క్యాన్స్ ఇచ్చారనమాట. బాగున్నాయి, బాగా చేసి బాగా వేశారనమాట. ఇదిగోండి అమ్మవారి ముగ్గు, ఇది వచ్చేసి థర్డ్ వచ్చినట్టుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో. చాలా చాలామంది మంచి మంచి కాన్సెప్ట్తోనే వేశారు. ప్రైజెస్ కూడా అంత ఈజీ కాదనమాట, కొంచెం అటు ఇటు.
సో సెకండ్ ప్రైజ్ వచ్చేసి ఈ ముగ్గుకు వచ్చిందనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో.